హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Yoshini kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి కృష్ణాష్టమి స్పెషల్గా అటుకుల లడ్డూను చూపించబోతున్నానండి. కృష్ణుడికి నైవేద్యంగానే కాదండి, ఇంట్లో ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు నిమిషాల్లో చేసేసుకోవచ్చు ఈ లడ్డూని. అలానే హెల్త్కి కూడా ఈ atukula laddu చాలా అంటే చాలా మంచిదండి. అటుకుల్లో విటమిన్ బి పుష్కలంగా ఉంటుంది. ఎదిగే ఆడపిల్లలకి రెగ్యులర్గా ఈ లడ్డూను పెట్టడం వలన ఒక మంచి ఎనర్జీ సోర్స్ కింద వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఈ అటుకుల లడ్డూను మనం బెల్లంతో చేస్తున్నాం కాబట్టి చాలా టేస్టీగా అలానే చాలా మధురంగా ఉంటాయండి. మరి లేట్ చేయకుండా ఈ అటుకుల లడ్డూని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ లడ్డూను ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకుని దీనిపైన ఒక కడాయిని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకుని నెయ్యిని బాగా మరగనివ్వాలి. నెయ్యి బాగా మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ దాకా జీడిపప్పు పలుకులని, అలానే వన్ టేబుల్ స్పూన్ దాకా కట్ చేసిన బాదం పలుకులని వేసుకోవాలి. వీటిని వేసుకున్న తర్వాత ఈ రెండు కూడా ఇప్పుడు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకోవాలి. తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ దాకా వెండి కొబ్బరిని చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే టూ టేబుల్ స్పూన్ దాకా బ్లాక్ కిస్మిస్ని అలానే నార్మల్ కిస్మిస్ని కూడా వేసుకోవాలి. వీటిని వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా వేగేంత వరకు వేపుకోవాలి. ఈ విధంగా ఇవన్నీ కూడా చక్కగా వేగిన తర్వాత వీటిని ఒక బౌల్లో వేసుకుని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే నెయ్యిలో రెండు కప్పుల వరకు అటుకులను వేసుకోవాలి. ఈ అటుకులు మనకి లావుగా ఉన్నా లేదంటే సన్నగా ఉన్నా కూడా పర్వాలేదండి. అటుకులను వేసుకున్న తర్వాత మంటను లోటు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని అటుకులు క్రిస్పీగా అయ్యేంత వరకు వేపుకోవాలి. అటుకులు మనకు మూడు నుంచి నాలుగు నిమిషాలకే క్రిస్పీగా వేగిపోతాయండి. అటుకులు వేగాయో లేదో తెలుసుకోవాలనుకుంటే అటుకులను తీసుకుని విరిపి చూస్తే మనకి క్రిస్పీగా విరగాలండి. అలా విరిగితే మనకు అటుకులు చక్కగా వేగిపోయినట్లే. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుని అటుకులను పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కూడా ఈ అటుకులను మనం రెండు మూడు సార్లు వేపుకోవాలండి. లేదంటే ఈ ప్యాన్ హీట్కి అటుకులు మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఈ విధంగా అటుకులను వేపుకుంటూ ఈ అటుకులను పూర్తిగా చల్లారనివ్వాలి. అటుకులు పూర్తిగా చల్లారిన తరువాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని ఇందులోకి ఒక పావు కప్పు వరకు ఎండు కొబ్బరి ముక్కలను వేసుకోవాలి. అటుకుల లడ్డూలో ఇలా ఎండు కొబ్బరి ముక్కలను వేసి చేసుకోవడం వలన ఈ లడ్డు చాలా రుచిగా ఉంటుందండి. ఇలా ఎండు కొబ్బరి ముక్కలను వేసుకున్న తరువాత ఇప్పుడు ఇందులోకి ఒక మూడు నుంచి నాలుగు వరకు యాలకి పళ్ళను వేసుకోవాలి. ఈ యాలకి పళ్ళను వేసుకోవడం వలన మనకి లడ్డు అనేది మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇప్పుడు ఈ రెండింటిని కూడా మధ్య మధ్యలో ఆపుకుంటూ ఫైన్ పౌడర్ కింద గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసి తీసుకున్న తరువాత ఇప్పుడు ఇందులోకి మనం వేయించి పక్కన పెట్టుకున్న అటుకులన్నిటినీ కూడా వేసేసుకోవాలి. అటుకులను వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఉన్న కొబ్బరి కోరు అలానే అటుకులన్నిటినీ కూడా ఒకసారి గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఈ విధంగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలండి. అటుకులు మనకి అక్కడక్కడ ముక్కలు ముక్కల కింద ఉండినా పర్వాలేదండి, ఫైన్ పౌడర్ కింద అవ్వనవసరం లేదు. ఇందులో మళ్ళీ మనం తిరిగి బెల్లాన్ని వేసుకొని గ్రైండ్ చేసుకుంటాం కాబట్టి అప్పుడు బాగా నలుగుపోతాయి. ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే అటుకులను కొలుసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు బెల్లాన్ని వేసుకోవాలి.
బెల్లాన్ని వేసుకున్న తర్వాత మధ్య మధ్యలో ఆపుకుంటూ ఇవన్నీ కూడా ఫైన్ పౌడర్ కింద గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా మెత్తని పొడి కింద గ్రైండ్ చేసి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ అటుకుల పౌడర్ మొత్తాన్ని కూడా ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వేపి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ మొత్తాన్ని కూడా వేసేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోంచి కొంచెం కొంచెం కింద తీసుకుంటూ లడ్డూల కింద చుట్టేసుకోవాలి. లడ్డూను చుట్టుకునేటప్పుడు లడ్డూ కొంచెం మనకి డెకరేట్గా కావాలి అనుకుంటే ఇందులోంచి ఒక బాదం పప్పుని కానీ లేదంటే జీడిపప్పుని కానీ తీసుకొని లడ్డూ చుట్టుకునేటప్పుడు పైన పెట్టుకొని చుట్టుకున్నాము అంటే ఈ విధంగా లడ్డూను చుట్టుకుంటే చూడ్డానికి మంచి లుక్గా అలానే మంచి డెకరేట్ కింద కూడా కనిపిస్తుందండి. ఈ విధంగానే మిగిలిన లడ్డూలన్నిటినీ కూడా చుట్టి తీసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా ఈ అటుకుల లడ్డూలను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న లడ్డూలను ఒక ఎయిట్ ఎయిట్ కంటైనర్లో వేసుకుని స్టోర్ చేసుకుంటే ఒక పది నుంచి పదిహేను రోజుల వరకు స్టోర్ ఉంటాయండి. ఇంకా ఎక్కువ కావాలంటే ఫ్రిడ్జ్లో అయినా కూడా స్టోర్ చేసుకోవచ్చు. మరి మీరు కూడా ఈ కృష్ణాష్టమికి కృష్ణుడికి ఎంతో ప్రీతికరమైన ఈ అటుకుల లడ్డూను తయారు చేసుకుని కృష్ణుడికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. మరి మీరు కూడా చాలా సింపుల్గా ఈ అటుకుల లడ్డూను ఇంట్లో తయారు చేసి చూడండి. మరి మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి అన్ని ఈజీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం యోషిని కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.